వరకు కొనసాగి రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం వచ్చింది. తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పటి నుంచే ఈ రోజు వరకు కూడా కేసీఆర్ ప్రభుత్వం ఏ ఒక్కనాడు ఆ పిటిషన్ మీద మనం మళ్ళీ మనం జవాబు ఇవ్వాలి. ఈ బీసీ బీసీ డి నుంచి ఏకి మార్చితే ఏ గ్రూప్లో రిజర్వేషన్ మేము పెంచుతాం, అవసరమైతే ఏ గ్రూప్లో ఉన్న రిజర్వేషన్ పెంచుతామని చెప్పి కోర్టుకు నివేదిక సమర్పించవలసినటువంటి అవసరం ఉంది. కానీ ఈ తొమ్మిది సంవత్సరాల పాలనలో కేసీఆర్ అనే దొంగ నా కొడుకు ముదిరాజుల ఓట్లను కొల్లగొట్టిండు, సంఘాల పేరుతోటి మన ఓట్లను దండుకొని రాజ్యం వెళ్ళిండు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో వచ్చిందంటే మొట్టమొదటి కులం, దానికి మూల కారణం ఎవరా అంటే అది ముదిరాజు కులం అనేటువంటి ఒక అంశాన్ని మీరు గమనించాలి. దయచేసి మిత్రులారా, ఎంత దుర్మార్గమైనటువంటి ఒక పాలన అంటే ముదిరాజుల పేరు కులాల పేరు చెప్పుకొని ఓట్లు దండుకునేటువంటి ఒక రాజకీయం. ఇవాళ మనకు మన రాష్ట్రంలో ఉండబోయేటువంటి యొక్క నాలుగు వేల ఫిషరీస్ ఉన్నాయి. నాలుగు వేల ఫిషరీ సొసైటీలకు చేప పిల్లలు రెండు వందల కోట్ల చేప పిల్లలు కావాలి మనకు. రెండు వందల కోట్ల చేప పిల్లలు మనకు అవసరం ఉన్నదని ప్రభుత్వం దగ్గర నివేదిక ఉంది. కేవలం మూడు కోట్ల చేప పిల్లలు రిలీజ్ చేస్తున్నారు. కేవలం మూడు కోట్ల చేప పిల్లలు అంటే ఈ యొక్క ముదిరాజుల యొక్క అభివృద్ధి మీద ఈ యొక్క ప్రభుత్వానికి ఎక్కడ చిత్తశుద్ధి ఉందో మనం ఆలో మనం ఆలోచన చేయాలి. అక్కడెక్కడో ఐదు కోట్లతో బిల్డింగ్ కట్టిస్తామని పునాదులు తీసిండ్రు, వాటికి ఇన్ని ఇన్ని కోట్లు ఇచ్చినా అన్ని కోట్లు ఇచ్చినా చెప్పినాం కుల సంఘాలకు. ఎక్కడ కూడా నయా పైసా శాంక్షన్ అయ్యింది లేదు, బిల్డింగ్ కట్టింది లేదు. మన బీసీలకు కార్పొరేషన్ ఏర్పాటు చేసినటువంటి యొక్క పాపాన గతంలో ఉన్నటువంటి యొక్క బీఆర్ఎస్ గవర్నమెంట్ చేయలేదు. ఇవాళ దానికి విరుద్ధంగా రేవంత్ రెడ్డి గారు మొన్నటికి మొన్న పదహారు బీసీ కులాలకు సంబంధించినటువంటి బీసీ కులాలతో పాటు అగ్ర కులాలలో ఓసీలలో ఉండేటువంటి యొక్క నిరుపేదల కోసం కూడా రెడ్డి కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేసి పదహారు కార్పొరేషన్లు ఏర్పాటు చేసి వాటికి ఖచ్చితంగా వంద కోట్లకు తగ్గకుండా ఒక్కొక్క కార్పొరేషన్ కు నిధులు చెప్పి హామీ ఇచ్చిన ఆలోచన చేసి మనం కర్రు కాల్చి వాత పెట్టినటువంటి ఒక సందర్భం. ఈ సందర్భంలో మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు ఏ ప్రెసెంట్ ఎంపీగానే ఉంటుంది. కానీ బండి సంజయ్ గురించి ఒక విషయం మీకు తెలియాలి. బండి సంజయ్ ఏం చదువుకున్నాడు, ఏం చేసిండో నాకు తెలియదు, కానీ ఆయన టెన్త్ చదివిండా ఇంటర్మీడియట్ చదివిండా తెలియదు. కానీ చేసి మళ్ళొక్కసారి మనం పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి యొక్క వెలిచాల రాజేంద్రరావు యొక్క చేతి గుర్తుకు ఓటేసి గెలిపిస్తే మనకు ఉండబోయేటువంటి యొక్క బలం రెట్టింపు అవుతుంది. ఈ యొక్క ప్రాంతం యొక్క డెవలప్మెంట్ కూడా అతి తొందరగా జరుగుతుందని చెప్పి ఈ యొక్క సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. అందులో మా ముదిరాజులు అందరు ఇక్కడ ఉన్నారు. నేను ఒక్కటే మా ముదిరాజు కులాలందరికీ చెప్తా ఉన్నాను. ఈ మొన్న ఇచ్చినటువంటి యొక్క కొన్ని మోపెళ్ళు ఇచ్చిండ్రు, చాలా మంది తెలియదు. ఆ మోపెళ్ళు ఏంటంటే ఎన్ఎఫ్డిసి National Fisheries Development Board నుంచి ఇచ్చినటువంటి ఒక మోపెట్ అది కేంద్రం కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇద్దాం, చేతి గుర్తుకు ఓటేద్దాం. రేపు రాబోయే కాలంలో మనకు ఉండేటువంటి యొక్క ప్రయోజనాలు, మనకు కావాల్సినటువంటి యొక్క అభివృద్ధిని మనం చేసుకుందామని చెప్పి ఈ యొక్క సందర్భంగా నేను మనవి చేస్తూ, అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి యొక్క మా ముదిరాజు అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్లకు అందరికీ మరొక్కసారి చేతులెత్తి నమస్కరిస్తూ మనందరము మరొకసారి కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని నిలబడదాం. మనం నిలబడ్డాం. మేము ఎందుకంటే పొన్నమన్న చాలా సందర్భాలు చెప్తాడు, ముదిరాజులు చాలా మంది ఓట్లు వేసిండ్రా, కాంగ్రెస్ కు సపోర్ట్ గా నిలిచిండ్రు. ఖచ్చితంగా నేను బీసీలలో అత్యధికంగా జనాభా ఉన్నటువంటి ఒక ముదిరాజులకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తారు. రేపు రాబోయే కాలంలో నా నుంచి ఎలాంటి సహాయ సహకారాలు అందిస్తా అని చెప్తుండ్రు. రేపు స్థానిక సంస్థలు కూడా మనోళ్ళు, తమ్ముళ్ళు, అన్నలు, అన్నదమ్ములు చాలా మంది ఉన్నారు. స్థానిక సంస్థల్లో కూడా మన టీమపై ఇవాళ ఎంపీని గెలిపిస్తే రేపు సర్పంచులు, ఎంపీటీసీలు కూడా మనోళ్ళందరూ ఈ యొక్క నియోజకవర్గంలో గెలిపించుకునేటువంటి ఒక అవకాశం ఉంటది. మనందరం యూనిట్గా ఉండాలి. అక్కడోళ్ళు అక్కడోళ్ళు ఉంటే ఉండొచ్చు. పైసల కోసం మీరు చూసిండ్రు మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో ఏదా బీఆర్ఎస్ ఇచ్చిన పైసలకు పైసలు కష్టపడి అక్కడోళ్ళు ఇక్కడ ఉంటే ఉండొచ్చు. హండ్రెడ్ పర్సెంట్ ఇవాళ నూటికి నూరు వాళ్ళు ఈ యొక్క నియోజకవర్గంలో ముదిరాజులందరూ కాంగ్రెస్ పక్షాన ఉన్నామా లేమా? ఉన్నామా? చేతి గుర్తుకు ఓటేస్తున్నాయి కదా, అందరం కలిసి చేతి గుర్తుకు ఓటేద్దామని చెప్పి ఒక సందర్భంగా నేను మనవి చేస్తూ, మిత్రులందరూ ఒకసారి వేదిక మీదకి వస్తే.
ముదిరాజుల ఐక్యత, వర్ధిల్లాలి బీసీ కులాల ఐక్యత. జై ముదిరాజ్, జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, జై ముదిరాజ్, జై ముదిరాజ్.